అందరికి నమస్కారం, నేను మీ భరత్. అయితే టీనేజ్ పిల్లల్లో క్రూరత్వం ఏ విధంగా పెరిగిపోతుంది అన్నదానికి నేను చెప్పబోయే ఈ స్టోరీనే సాక్ష్యం. భూపాలపల్లి జిల్లా తాడ్వాయి మండలం మేడారం అడవుల్లో జరిగినటువంటి ఒక విషాద గాథని మీ ముందుకు తీసుకొస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మనం పూర్తి వివరాల్లోకి వెళ్తే కుశాల్, ప్రశాంత్, భాస్కర్ మరియు ఎండి బాసిత్ అనే ఒక నలుగురు మిత్రులు రెగ్యులర్గా వాళ్ళు కలిసి ఉండేది, రోజు తిరిగేది, తాగేది, అన్నీ చేసుకునేది. మరి ఏం జరిగిందో ఏమో కానీ ఈ నలుగురు మధ్యలో బాసిత్ అనే వ్యక్తికి ముగ్గురితో తగాద ఏర్పడింది. దాంతో ఒకరోజు గొడవైంది. ఆ తర్వాత వీరు మాట్లాడుకోవడం బంద్ చేసి ఈ అబ్బాయి కూడా వాళ్ళతో మాట్లాడడం బంద్ చేసింది. అప్పటి నుంచి బాసిత్ అనే వ్యక్తి ఇక తనని వాళ్ళని ఎదుర్కోలేక తనకున్న సోషల్ మీడియా ఐడీలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో రోజు వాళ్ళ ముగ్గురిని పరోక్షంగా ప్రత్యక్షంగా తిడుతూనే పోస్ట్ పెట్టేదంట. వీళ్ళు ముగ్గురు ఏం చేసిర్రు, మమ్మల్ని సోషల్ మీడియాలో తిడుతూ పోస్టులు పెడతామని చెప్పేసి ఎండి బాసిత్ అనే వ్యక్తిని చంపడానికి డిసైడ్ అయ్యారు. ఈ నెల నాలుగో తారీఖున బాసిత్ అనే వ్యక్తి తన మిత్రుడితో బైక్పై వెళ్తుండగా తనని కొట్టి కారులో కిడ్నాప్ చేసి భూపాలపల్లి జిల్లాలోని తాడ్వాయి మండలం మేడారం అడవుల్లోకి తీసుకెళ్లి బండరాయితో కొట్టి ఆ బాసిత్ అనే వ్యక్తిని చంపడం జరిగింది. వెంటనే వెంట తెచ్చుకున్నటువంటి పెట్రోల్తో ఆ డెడ్ బాడీని కూడా అక్కడి నుంచి పరారై రావడం జరిగింది. ఈ పిల్లల్లో క్రూరత్వం ఎందుకు ఇంత పెరిగిపోతుంది? అసలు సమాజం ఏం నేర్పిస్తుంది? ఇక్కడ సమాజం లోపముందా, లేదంటే తల్లిదండ్రుల పెంపకంలో లోపముందా, లేదంటే స్కూల్లో ఉపాధ్యాయుల లోపముందో తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో మాత్రం ప్రతిరోజు ఇలాంటి వార్తలు ఎక్కువ కనపడుతున్నాయి. వాస్తవానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి వాటిపైన కాస్త అప్రమత్తత చేయాల్సిన అవసరం ఉన్నది. టీనేజ్లోనే పిల్లలు పక్కదారి పడుతున్నారు. అక్కడ జరిగింది ఏముంది, ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఆ ఎండి బాసిత్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో ఒక తిడుతూ పోస్టులు పెట్టిండు. దానికి జీర్ణించుకోలేని ఈ వ్యక్తులు ఆ వ్యక్తిని చంపి తమ జీవితాలను జైలు పాలు చేసుకుంటున్న సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిపై కాస్త కన్నేసి ఉంచాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.